Hi guys, welcome back to our YouTube channel Rajitha Vlogs and Cookings. ఎప్పుడు నేను చేసే రెసిపీసే చూస్తుంటే మీకు కూడా బోర్ కొడుతుందని మా అక్కతో ఈ కర్రీ చేపిస్తున్నా.
ఇది మనం రెగ్యులర్గా
తినే కర్రీ అయితే కాదు, మీరే చూడండి ఏం కర్రీనో. ఈ కర్రీ మాత్రం టేస్ట్ సూపర్గా ఉంటుంది.
ఇవి ఎంతమందికి
ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇవి చూడడానికి సేమ్ చిన్న దోసకాయలా ఉంటాయి, కానీ అవి కాదు. వీటిని మేము బుడంకాయలోనే అంటాము. వీటిని ఎక్కువగా మా నానమ్మ వాళ్ళ సైడ్ తింటారు.
వీటిని
ఇలా కర్రీ లాగానే కాకుండా ఇవి పండినప్పుడు పచ్చి వాటిని కూడా తింటారు, టేస్ట్ బాగుంటాయి. ముందుగా బుడంకాయలకు ఉన్న పొట్టును పీల్ ఆఫ్ చేసుకుని రౌండ్గా ముక్కలను కట్ చేసుకోవాలి. మీరు వీటిని తిన్నారో లేదో కామెంట్ చేసి చెప్పండి. వీటిని గింజలతోనే కర్రీ చేస్తేనే కర్రీ టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. అందుకే ఈ గింజలను మా అక్క సపరేట్ చేయలేదు. బుడంకాయలని మొత్తం మంచిగా రౌండ్గా కట్ చేసుకున్న తర్వాత మా అక్క స్టైల్లో ప్రాసెస్ చూసేయండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ని వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ మొత్తం లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం కట్ చేసుకొని పెట్టుకున్న బుడంకాయ ముక్కలు అనేది మొత్తాన్ని వేసుకోవాలి. ఈ బుడంకాయ ముక్కలను మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ బుడంకాయ ముక్కలు మంచిగా త్వరగా మగ్గడం కోసం ఇందులో తగినంత సాల్ట్ వేసుకొని మూత పెట్టుకోవాలి.
A few moments later.
ఈ బుడంకాయ ముక్కలు అనేవి త్వరగానే మగ్గుతాయి. ఈ బుడంకాయ ముక్కలు మంచిగా మగ్గిన తర్వాత ఇందులో ఉప్పు, కారం, పసుపు వేసుకొని మొత్తాన్ని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. కర్రీ అనేది అడుగంటకుండా మంచిగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ మన బుడంకాయ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఫైనల్ టచ్ కోసం కొంచెం చింతపండు రసాన్ని పోసుకోవాలి. ఈ రసం పోయడం వల్ల టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది కర్రీ. చింతపండు రసం పోసిన తర్వాత ఇందులో కొంచెం మసాలా పొడిని కూడా వేసుకొని మూత పెట్టుకోవాలి. ఇంకా మన యమ్మీ బుడంకాయల కర్రీ రెడీ అయిపోయింది. నిజంగా టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తా. Thank you for watching. Please sub.